Breaking news, హైదరాబాద్‌లో పలు చోట్ల భారీగా వర్షం కురుస్తోంది. బంజారా హిల్స్, జూబ్లీ హిల్స్, మాదాపూర్, మణికొండ, మెహదీపట్నం ఇలా ఎక్కడ చూసినా కూడా భారీ వర్షం కురుస్తోంది. రోడ్లపై వరద నీరు కూడా నిలిచిపోయిన పరిస్థితి. భారీ వర్షాలుంటాయని ఇప్పటికే వాతావరణ విభాగం హెచ్చరికలు జారీ చేసిన విషయం తెలిసిందే. వాతావరణ విభాగంతో జీహెచ్ఎంసీ అలర్ట్ అయింది. మనం దృశ్యాలు చూడొచ్చు. హైదరాబాద్‌లో పలు చోట్ల భారీగా వర్షం కురుస్తోంది. బంజారా హిల్స్, జూబ్లీ హిల్స్, మాదాపూర్, మణికొండ, మెహదీపట్నం ఇలా హైదరాబాద్ లోని చాలా ప్రాంతాల్లో ఒక్కసారిగా భారీగా వర్షం కురుస్తోంది. రోడ్లపై వర్షపు నీరు, వరద నీరు నిలిచిపోయిన పరిస్థితి కనిపిస్తోంది. భారీ వర్షాలుంటాయని ఇదివరకే వాతావరణ విభాగం హెచ్చరికలు జారీ చేసింది. వాతావరణ విభాగం చేసిన హెచ్చరికలతో జీహెచ్ఎంసీ అలర్ట్ అయింది. అత్యవసరమైతే తప్ప బయటికి రావద్దు ఈ భారీ వర్షంలో అని సూచిస్తోంది.
మీరు మ్యూచువల్ ఫండ్స్లో ఇన్వెస్ట్మెంట్ చేద్దాం అనుకుంటున్నారా? కానీ మ్యూచువల్ ఫండ్స్ గురించి ఏమీ తెలియదా? ఏం కంగారు పడకండి, ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
అలాగే నాలాల వద్ద జాగ్రత్తగా ఉండాలి అని కూడా చెప్తోంది. నాలాలు ఎవరు ఓపెన్ చేయొద్దు, చేస్తే కనుక చట్టపరమైన చర్యలుంటాయని కూడా జీహెచ్ఎంసీ అలర్ట్ జారీ చేస్తోంది. జీహెచ్ఎంసీ సిబ్బందిని కూడా అప్రమత్తం చేసింది. ఎక్కడ ఎలాంటి ప్రమాదం సంభవించినా కూడా, ఎలాంటి కాల్స్ వచ్చినా కూడా అలర్ట్ గా ఉండాలి, తగిన సహాయం చేయడానికి జీహెచ్ఎంసీ సిద్ధంగా ఉండాలని జీహెచ్ఎంసీ అలర్ట్ జారీ చేసింది. మనం TV nine స్క్రీన్ పైన చూస్తున్నాము హైదరాబాద్ లో ఏ స్థాయిలో భారీ వర్షం కురుస్తోందో. ఈ పట్ట పగలు కూడా లైట్స్ వేసుకుని వెళ్లాల్సిన పరిస్థితి కనిపిస్తోంది. ముందు ఏం వెళ్తుందో కూడా కనిపించనంతగా అక్కడ భారీ వర్షం కురుస్తుంది కాబట్టి చాలా స్లోగా వెళ్ళాలి వాహనాలను కూడా. మనం స్లోగా వెళ్తున్న వాహనాలన్నీ చూడొచ్చు. పార్కింగ్ లైట్స్ వేసుకుని వెళ్తున్నారు. హైదరాబాద్లో చాలా చోట్ల ఇలాంటి పరిస్థితి కనిపిస్తుంది. ఒక్కసారిగా భారీ వర్షం బంజారా హిల్స్, జూబ్లీ హిల్స్, మాదాపూర్, మణికొండ, మెహదీపట్నం ఇలా ఎక్కడ చూసినా కూడా భారీ వర్షం కురుస్తుంది. రోడ్ల పైన ఇప్పటికే భారీగా వర్షపు నీరు నిలిచిపోయిన పరిస్థితి కనిపిస్తోంది. భారీ వర్షాలు కురుస్తాయి హైదరాబాద్లో అని ఆల్రెడీ వాతావరణ విభాగం హెచ్చరికలు జారీ చేసిన నేపథ్యంలో జీహెచ్ఎంసీ కూడా అలర్ట్ అయింది. ఎక్కడ ఎలాంటి సహాయం కావాలని కూడా సిబ్బంది అంతా కూడా సిద్ధంగా ఉండాలని జీహెచ్ఎంసీ సిబ్బందికి ఆదేశాలు జారీ చేసింది.
హైదరాబాద్లో కురుస్తున్న భారీ వర్షాలకు సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ అందించడానికి TV nine ప్రతినిధి నూర్ మనకు లైవ్ లో జాయిన్ అయ్యారు. నూర్, ప్రస్తుతం మీరు ఎక్కడున్నారు, ఏంటి పరిస్థితి?
హైదరాబాద్లో కొద్దిసేపు క్రితం నుంచి భారీ వర్షం పడుతుంది. అనేక లోతు ప్రాంతాలు కూడా జలమయమైన పరిస్థితి. బంజారాహిల్స్, పంజాగుట్ట, అమీర్పేట్ ప్రాంతాలతో పాటు ఇతర ఏరియాలో భారీ వర్షం పడుతుంది. మనం చూస్తున్నాం దృశ్యాల్లో అనేక ప్రాంతాల్లో చాలా భారీగా వర్షం పడుతున్న పరిస్థితి. హైదరాబాద్లో ఈరోజు సండే కావడంతో ఎక్కడ ట్రాఫిక్ అంత లేదు, కానీ లోతు ప్రాంతాలు అయితే ఎక్కువగా చాలా అఫెక్టెడ్గా ఉంటాయి. ఇప్పటికే అది జిహెచ్ఎంసీ అధికారులతో పాటు పోలీసు యంత్రాంగం కూడా పూర్తిగా అలర్ట్ చేసిన పరిస్థితి. సాధారణంగా మధ్యాహ్నం వరకు బాగున్న వాతావరణం ఒక్కసారిగా పూర్తిగా వర్ష వాతావరణం లాగా హైదరాబాద్ తడిచి ముద్దైన పరిస్థితి. సాధారణంగా ఎక్కడైతే గణేష్ మండపాలు పెట్టారో అక్కడ కూడా ఇప్పటికే అధికారులు అలర్ట్ చేస్తున్నారు. పూర్తిగా హైదరాబాద్లోని అనేక ప్రాంతాల్లో కూడా విద్యుత్ పూర్తిగా సరఫరా బంద్ చేసిన పరిస్థితి. సాధారణంగా ఒక పక్క హైదరాబాద్లో హైడ్రా కూల్చివేతలు, మరో పక్క భారీ వర్షం రెండు కలిసి దంచుకొడుతున్న పరిస్థితి. మనం ప్రస్తుతం బంజారాహిల్స్ ఏరియాలో ఉన్నాం. బంజారాహిల్స్ ఏరియాలోని మనం కొద్దిసేపు క్రితమే ఏ విధంగా వర్షం పడిందో రోడ్డు పైన వెళ్తున్న వాటర్ని చూస్తే మనకు దృశ్యాలు అర్థమవుతుంది. సాధారణంగా జూబ్లీ హిల్స్, పంజాగుట్ట, ఖైరతాబాద్, నాంపల్లి, పాతబస్తీ, బీహెచ్ఎల్ ఈ ప్రాంతాల్లో భారీ వర్షం పడుతున్నది కూడా అధికారులు చెప్తున్నారు. ఇప్పటికే సాయంత్రం వరకు వర్షాలు పడే అవకాశాలు ఉన్నాయి. అదేవిధంగా హిమాయత్ సాగర్, గండిపేట కూడా పూర్తిగా నిండిపోవడంతో నిన్నే గండిపేట, హిమాయత్ సాగర్ గేట్లు కూడా తెరిచారు. మరోపక్క మూసి పరివాహక ప్రాంతాలలో ఉన్న ప్రజలను కూడా ఏరు చోట్లకు తరలించిన పరిస్థితి. కానీ సాయంత్రం వరకు పడుతున్న ఈ భారీ వర్షానికి ఇంకొద్దిగా ఎక్కువగా వాటర్ వచ్చే అవకాశాలు ఉన్నాయి కాబట్టి అధికారులు ముందే మూసి ప్రవాహిక ప్రాంతాలని అలర్ట్ చేసిన పరిస్థితి.
రైట్ నూర్.